Ready to move in premium triplex villas at Kollur APR Projects.
ఈ సాలా కప్ నమ్దే అంటూ ప్రతి ఐపీఎల్ సీజన్లోకి రావడం, ఉత్తి చేతులతోనే ఇంటికి వెళ్లడం ఐపీఎల్లో రాయల్ ఛాలెంజర్స్ బెంగళూరుకు అలవాటుగా మారిపోయింది. విరాట్ కోహ్లీ లాంటి ఆటగాడు ఉన్న RCB 16 ఏళ్ల చరిత్రలో ఐపీఎల్ ట్రోఫీ గెలవకపోవడం అభిమానులను తీవ్ర నిరాశకు గురిచేస్తోంది. ఇటీవల ఉమెన్స్ టీం కప్పు కొట్టి కరువు తీర్చినా మెన్స్ జట్టు మాత్రం ట్రోఫీని అందుకోలేకపోవడం విరాట్ ఫ్యాన్స్ కు మింగుడు పడ్డం లేదు. ఈ ఏడాది కూడా అభిమానుల ఆశలు ఆవిరైనట్టే కనిపిస్తున్నాయి. ఇప్పటి వరకు జరిగిన 6 మ్యాచ్ల్లో కేవలం ఒక్కటంటే ఒక్క మ్యాచ్లో మాత్రమే గెలిచి 5 పరాజయం పాలైంది. వరుస ఓటములతో పాయింట్ల పట్టికలో అట్టడుగున ఉంది. గత సీజన్లతో పోలిస్తే పాయింట్ల పట్టికలో RCB చిట్ట చివరి స్థానంలో ఉండడం ఇదే మొదటిసారి. దీంతో ఈసారి కూడా ప్లే ఆఫ్స్ ఆశలు సంక్లిష్టం చేసుకుంది RCB. ఇక ముందు రోజుల్లో మరో Chennai Super Kings, Hyderabad Sunrisers వంటి జట్లతో మ్యాచ్ ఉండడంతో ఆర్సీబీకి గట్టి పరీక్ష ఎదుర్కానుంది. అద్భుతాలు జరిగితే తప్ప RCB ప్లే ఆఫ్స్ కు వెళ్లడం దాదాపు కష్టమే. ఒకవైపు కప్పు కొట్టాలన్న లక్ష్యంతో కింగ్ కోహ్లీ కసి తీరా ఆడుతున్నా తోటి ఆటగాళ్లలో పసలేకపోవడం జట్టుకు వరుస ఓటములు ఎదురవుతున్నాయి. జట్టులో కోహ్లీ మినహా మిగిలిన బ్యాట్మెన్స్ ఎవ్వరూ రాణించడం లేదు. ప్రధానంగా బౌలర్లు తేలిపోతున్నారు. భారీ స్కోర్లను సైతం కాపాడుకోలేక చేతులెత్తేస్తున్నారు. భారీగా పరుగులు ఇవ్వడంతో పాటు వికెట్లు తీయడంలో బౌలింగ్ దళం విఫలం చెంది ఓటమికి కారణమవుతోంది. జట్టు ప్రదర్శన తీవ్ర అసంతృప్తితో ఉన్న విరాట్ సంచలన నిర్ణయం తీసుకుంటాడన్న వార్తలు వస్తున్నాయి. ఎంత ఆడినా ఫలితం లేకపోవడంతో ఆర్సీబీని వీడి వేరే జట్టులోకి వెళ్తాడని ప్రచారం జరుగుతోంది. ఇక వచ్చే ఐపీఎల్ సీజన్లో కోహ్లీ మెగా వేలానికి వచ్చే అవకాశం ఉందంటూ cricket వర్గాల్లో టాక్ వినిపిస్తోంది. మరి ఇది ఎంతవరకు నిజమో తెలియాలంటే ఇంకొన్ని రోజులు ఆగాల్సిందే. దీనిపై మీరేమంటారో కూడా ఒక కమెంట్ చేయండి.
సుమన్ టీవీలో మీ పర్సనల్ అండ్ బిజినెస్ ప్రమోషన్స్ కోసం కింది నెంబర్కి కాంటాక్ట్ చేయండి.